సాయి భక్తులందరికీ ఓం సాయిరాం. ఆ బాబాగారి దయవల్ల అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ బాబాగారి కరుణా కటాక్షాలు మన మీద ఉండాలంటే మనం చేయవలసింది శ్రద్ధా నమ్మకంతో ఉండడమే. ఆయన్ని నమ్ముకుని శ్రద్ధతో సబూరితో ఉన్నవారిని ఖచ్చితంగా ఆ బాబావారు కరుణిస్తారు. ఆ బాబాగారి అనుగ్రహంతో ఈరోజు వీడియోని స్టార్ట్ చేసుకుందాం. ఈరోజు మనం బాబాగారి సచ్చరిత్ర కథలలో ఒకటైన రుణము చేయవలదు అనేదేంటో తెలుసుకుందాం. అంటే అప్పు చేయవలదు అని ఆ బాబాగారు మనందరికీ కూడా ఎంత చక్కగా వివరించారో చూద్దాం. ఒకనాడు ఒక భక్తుడు బాబాను సందర్శించవలెనని తీవ్ర వాంఛతో బంధువుల వద్ద కొంచెము ధనము అప్పు చేసి షిరిడి చేరినాడు. శ్రీ సాయిబాబాను నేత్రపర్వముగా దర్శించి వారి పాదములనంటి నమస్కరించినాడు. బాబా అతనిని ఆశీర్వదించి ఊదీ ప్రసాదమునిచ్చి, ఏమోయి మహానుభావ, నన్ను కొంచెము గాఢముగా స్మరించినచో నేనే నీ వద్దకు వచ్చి కనబడదును గదా. అట్టి దానికి అప్పు చేసుకొని షిరిడీ రావలెనా? జరిగినదేదో జరిగినది, ఇంకెన్నడును రుణము తీసుకొనకు. ముఖ్యముగా పండగలు పబ్బములకు దైవ పూజలకు మొదలగు వానికిని సెలవు దినములు ఆనందముగా గడుపుకొనుటకు అప్పు చేయరాదు సుమా అని చెప్పినారు. తాను అప్పు చేసిన విషయమును కూడా బాబా గ్రహించుటతో ఆ భక్తుడు సాయి సర్వజ్ఞతకు మీది మిక్కిలి ఆశ్చర్యపోయినాడు. అటుపై నుండి తనకు కలిగినంతలోనే దైవ సేవ చేయుచు రుణము చేయుట మానివేసినాడు. ఇది ఆ బాబాగారు ఆ భక్తుడికి చేసిన ఉపదేశమే కాదు, మనందరికీ కూడా ఆ బాబాగారు చెప్పకనే చెప్పియున్నారు. ఉన్నదానిలోనే సంతోషంగా ఉండాలి తప్ప అప్పు చేయకూడదు, లేనిపోని ఆర్భాటాలకు పోకూడదు. ఈ విషయం అందరూ గ్రహించి ఆ బాబాగారి అడుగుజాడల్లో నడవాలని, ఆ బాబాగారి ఆశీర్వాదం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఓం సాయిరాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మునుపటి వీడియోలు కనుక ఎవరైనా విననట్లయితే అవి కూడా విని ఆ బాబాగారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. Thank you.